నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం సర్వేపల్లిలో దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి 16వ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. వైఎస్ఆర్సీపీ జిల్లా ఉపాధ్యక్షుడు వెంకటశేషయ్య, మండల convener Mohan Naidu, vice MPP Kodanda Ramireddy, నాయకులు, కార్యకర్తలు రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. జోహార్ వైఎస్ఆర్ అంటూ నినాదాలు చేశారు. అనంతరం వృద్ధులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మందల వెంకటశేషయ్య మాట్లాడుతూ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పేదలపాలిట ఆశాజ్యోతి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ సుబ్రహ్మణ్యం, ఆరుగుంట ప్రభాకర్ రెడ్డి, కొనిదెల భాస్కర్ నాయుడు, పామూరు కృష్ణారెడ్డి, మందల పెంచలయ్య, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి వర్ధంతి సందర్భంగా ఈరోజు సర్వేపల్లి గ్రామంలో ఆయన యొక్క విగ్రహానికి మాల వేసి ఘనంగా వెంకటాచలం మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పనిచేసి పేద ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి వ్యక్తి. తన పాలనతో ప్రజలను మెప్పించి ఎంతోమంది నాయకులు ఈరోజు ఈ యొక్క రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఎవరు కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి లాగా పేద ప్రజల కోసం పనిచేసినటువంటి వ్యక్తిగా ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నాడు. ఈరోజు ఆయన భౌతికంగా మన మధ్య లేకపోయినా ఆయన చేసిన పనులు ఈరోజు ప్రజల హృదయాల్లో ఈరోజు దేవుడి కంటే గొప్పగా కూడా ఆయన ఈరోజు గుర్తుపెట్టుకునే విధంగా ఈరోజు ప్రజలు ఉన్నారు అంటే ఆయన ఏ స్థాయిలో పనిచేసిన దానికి ఇదొక ఉదాహరణ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి కాలంలో 108 కావచ్చు, ఆరోగ్యశ్రీ కావచ్చు, పేద విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక సంక్షేమ పథకాలు ఈరోజు ప్రజలకు అందించినటువంటి గొప్ప మహనీయుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అయితే ఆయన ఏదైతే లక్ష్యాలు, ఆయన ఏదైతే మనకి ఆ రోజు ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసేటప్పుడు ఆయన ఒక పరిపాలనకు ఒక ముద్ర వేశాడో అదే ముద్రని ఈరోజు ఆయన తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన 5 ఏళ్ల పదవీ కాలంలో కూడా అదేవిధంగా పేద ప్రజల కోసం అహర్నిశలు ఆలోచించినటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈరోజు ఆయన పదవీ కాలంలో కూడా అనేక సంక్షేమ పథకాలు, ఏదైనా ఒక అమ్మఒడి కావచ్చు, నాడు నేడు కావచ్చు, ఆరోగ్యశ్రీని కూడా వైభవంగా ఆరోగ్యశ్రీ పథకాన్ని ఈరోజు గతానికంటే కూడా అనేక జబ్బులని ఆ యొక్క ఆరోగ్యశ్రీ పథకంలో తెచ్చి ఆ ఆరోగ్యశ్రీ పథకం ద్వారా కూడా పేద ప్రజలకి ఈరోజు సంక్షేమ పథకాలు అందించినటువంటి మహనీయుడు రాజశేఖర రెడ్డి అయితే వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఒక సచివాలయ వ్యవస్థ కావచ్చు, అనేక చెప్పుకుంటూ పోతే అనేక వ్యవస్థల ద్వారా అభివృద్ధి సంక్షేమ పథకాలని పేద ప్రజల కోసం అందించినటువంటి వ్యక్తి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. దాంతోపాటు ఈ యొక్క సర్వేపల్లి నియోజకవర్గంలో గతంలో ఎన్నడూ చూడని విధంగా అభివృద్ధి సంక్షేమాన్ని పరుగులు పెట్టినటువంటి వ్యక్తి మన మాజీ శాసనసభ్యులు, మాజీ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. కాకాని గోవర్ధన్ రెడ్డి గారు తన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కావచ్చు, అధికార పక్షంలో ఉన్నప్పుడు కావచ్చు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజా సమస్యల మీద అలుపెరగని పోరాటం చేశాడు. ప్రతి అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే పోరాటాలు చేశాడో ఆ పోరాటాలకు సంబంధించిన అన్ని కార్యక్రమాలను ఒక దగ్గర నుంచి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని పేద ప్రజలకు అవసరమైనటువంటి అన్ని కార్యక్రమాలను ఈరోజు అన్ని ఎక్కడా కూడా రాజకీయాలకు తావు లేకుండా పేదరికమాన్ని ప్రామాణికంగా తీసుకొని ప్రతి ఒక్కరికి సంక్షేమ ఫలాలు కావచ్చు, అభివృద్ధి పథకాలు కావచ్చు, అభివృద్ధి పనులు కావచ్చు, అన్నిటిని అందజేసినటువంటి ఘనత కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి దక్కుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అయితే ఇప్పుడున్న పరిస్థితులు చూస్తున్నాం, అనేక ఇబ్బందులు పెడుతున్నారు, అనేక అక్రమ కేసులు పెడుతున్నారు. వేటికి వెరవకుండా భయపడకుండా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంకటాచలం మండలంలో చాలా పటిష్టంగా ఉంది, చాలా బలోపేతంగా ఉంది. ఎక్కడా కూడా గ్రామంలో ఏ గ్రామంలో ఎత్తుకున్నా కూడా కేసులకి ఎదురొడ్డి నిలబడుతున్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో మంచి రోజులు వస్తాయని చెప్పి అందరం కూడా ఆశిద్దాం. మన నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకు పోదాం. మరింత పార్టీ పటిష్టతకు అందరం కూడా మన అందరం కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయ సాధనకు అందరం కూడా కష్టపడి కృషి చేద్దామని సందర్భంగా తెలియజేస్తున్నాం.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు CGHS, EHS, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.